nizamabad జిల్లా జక్రాన్‌పల్లి మండల కేంద్రం నలభై నాలుగవ జాతీయ రహదారిపై వెళ్తున్న ఇద్దరు మహిళల మెడలో నుంచి వేర్వేరు సంఘటనల్లో రెండు తులాల బంగారు చైన్లని snatching చేసిన దొంగలు బైక్పై దొంగలు పరారీ. మహారాష్ట్రకు చెందిన వారిగా అనుమానిస్తున్నారు. రంగంలోకి దిగిన పోలీసులు. nizamabad జిల్లా జక్రాన్‌పల్లి మండలం ఆర్గుల్ వద్ద నలభై నాలుగవ జాతీయ రహదారిపై వెంకటేశ్వర కాలనీకి చెందిన చౌకి సువర్ణ బీడీల కార్ఖానా వెళ్లేందుకై బస్టాండ్ వద్దకు వచ్చి నిల్చుని ఉంది. దూరంగా ఇద్దరు వ్యక్తులు బైక్పై ఒకడు వచ్చి మహిళను మాటల్లో దించి మహారాష్ట్ర ఎంత దూరం ఉందని అడిగాడు. అంతలో ఆ మహిళ మెడలో నుండి రెండు తులాల బంగారు చైన్ని snatching చేసిన దొంగ దూరంగా పరిగెత్తాడని బాధితురాలు తెలిపింది. దూరంగా ఉన్న మరో వ్యక్తి బైక్ స్టార్ట్ చేయగా చైన్ దొంగ ఆ బైక్ పై ఎక్కి డిచ్పల్లి వైపు పరారయ్యారని బాధితురాలు తెలిపింది. ఈ విషయం జక్రాన్‌పల్లి police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కొద్దిసేపటికే జక్రాన్‌పల్లి మండల కేంద్రంలోని ఇందిరమ్మ కాలనీ వద్ద మహిళ మెడ నుండి బంగారు గొలుసు లాగే ప్రయత్నం చేసిన బైక్ దొంగలు పరారి. రెండు వరుస సంఘటనలు జరుగుతుండటంతో స్థానికులు చైన్ స్నాచర్లతో భయాందోళనకి గురవుతున్నారు. ఒంటరిగా మహిళలు వెళ్లాలంటేనే జంకుతున్నారు.
అది దేని మీద వచ్చిర్రు వాళ్ళు?
బండి మీద
అంటే ఎట్లా ఇద్దరు ఉన్నారా, ఏమున్నారు?
ఇద్దరు ఉన్నారు. ఒక్క నా ఆరున్నాడు, ఒక్కడు నా దగ్గరికి వచ్చింది.
ఆ, మరి నువ్వు ఎటు పోతున్నావు?
కార్ఖానకు పోతుంది.
ఆ. అంటే బైక్ మీద వచ్చిర్రా? అంటే ఏమైనా హెల్మెట్ గిల్మెట్ ఏమైనా పెట్టుకున్నారా లేకపోతే?
ఆడ ఊకున్న హెల్మెట్ ఉన్నది, నా దగ్గరకు వచ్చి హెల్మెట్ లేదు.
ఉమ్.
నేను కార్ఖానకు పోతున్నా, బీడీలు ఇయ్య ఆడ నిలబడ్డా. ఒక ఆయన వచ్చిండు, గుంజుకపోయిండు.
ఏం మాట్లాడి ఏమన్నాడు?
ఏం గుంజుకపోయిండు?
మహారాష్ట్రము ఎటు ఎంత టైం పడుతుంది అంటే నేను గంట టైం పడుతుంది అని అన్నా, గంతే.
తర్వాత
ఏం కాలేదు ఇంక గంతే.
ఆ తర్వాత ఏం చేసి నువ్వు?
ఇంకేం చైన్
ఏం చేసి వచ్చిందిగా గుంజుకొని పోయిండు.
ఏంటి
ఏం గుంజుకోపోయినా
పేరు పేరు గుంజుకపోయిండు.
ఎంత ఉంటుంది వర్త్? ఎంత ఉంటుంది అది చెప్పు.
రెండు తులాలు.
అంటే వాళ్ళు
బెదిరించారా ఏమన్నా? ఏమన్నా బెదిరించారా?
బెదిరించారా?
ఏమనలే,
ఐస్పోరాన్ లెక్క ఉన్నారా?
మంచిగా ఉన్నది. ఐస్ పోరం సంపద.
ఎంతమంది ఉన్నారు
ఇద్దరు వచ్చింది, ఒక్క ఆయన దూరం ఉన్నాడు, ఒక్క ఆయన నా దగ్గరకు వచ్చింది.
అది చెప్పు.
బ్లూ కలర్ అంగి.
అయ్యో వాళ్ళు ఎట్లు
పోతున్నా బీడీలు ఇయ్యతందుకు
ఇటు చూడు.
బీడీలు ఎందుకు పోతున్నా ఆడ నిలబడ్డాడు. ఆయన అడిగిండు, ఏ మహారాష్ట్ర మీద ఎట్టుంటుందంటే ఎంత అంటే గంట అని అన్న. అంచిండు నా దగ్గరకు వచ్చి గుంజుకొని పోయిండు.
ఏంది
పేరు గుంజుకపోయిండు రెండు తులాలు.
ఎంద ఎందరు వచ్చారు వాళ్ళు?
ఇద్దరు వచ్చిండ్రు, ఒక ఆయన దూరం ఉన్నాడు, ఒక ఆయన నా దగ్గరకు వచ్చి తీసుకొని పోయిండు.
మరి నీ పక్క పంట ఎవరు లేకుండానా?
ఎవ్వరు లేరు.
police స్టేషన్లో ఫిర్యాదు చేసారా?
police స్టేషన్లో పోయినావా?
పోయొచ్చు మా తమ్ముడు, మా కొడుకు పోయొచ్చు చేస్తే ఇచ్చొచ్చిండు.
ఏమన్నారు?
రోజు పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు నేషనల్ హైవే పక్కకు ఇక్కడ రాజా ఇది వెంకటేశ్వర కాలనీలో నివాసం ఉండే మా సిస్టర్ సువర్ణ అని వ్యక్తి బీడీలు ఎంచిపోయేందుకు అరుగులు వెళ్ళే సమయంలో అక్కడ నిలబడితే రోడ్డు పక్కకు నిలబడి వెయిటింగ్ చేస్తుంది ఆటో కోసం. అయితే ఒక వ్యక్తి ఈమె దగ్గరకు వచ్చి మహారాష్ట్ర ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి దగ్గరకు వచ్చి అడ్రస్ తెలుసుకునే పరిస్థితిలో ఈమె దగ్గర ఉన్న చైను లాక్కొని అతను నడుచుకుంటూ ఒక హాఫ్ కిలోమీటర్ కంటే దగ్గర ఈ హోటల్ దగ్గర ఒక బండి ఆపుకొని వెయిటింగ్ చేస్తున్నాడు. ఆ క్రమంలో ఈమె దగ్గర ఉన్న చైను లాక్కెళ్ళి ఆ బండి మీద తోని అక్కడ అటు జక్రాన్పల్లి వైపు వాళ్ళు వెళ్ళిపోయింది.
Police station.
మధ్యాహ్నం police స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసినాం జక్రాన్పల్లి. ఇప్పుడు వచ్చి సార్లు కూడా ఇక్కడ మా దగ్గర ఎంక్వైరీ చేసిండ్రు. ఎస్ఐ సార్ కూడా వచ్చిండు, ఎంక్వైరీ చేసి.